Praise Lord. దేవుని వాక్యం నుండి యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. వారు ఇశ్రాయేలీలు దూర ప్రదేశంలో ఉన్నారు, ఇంటికి చాలా దూరంగా ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. భవిష్యత్తు గురించి అగమ్య గోచరంగా ఉంది. వారి భవిష్యత్తు ఏంటి అన్నది తెలియలేని పరిస్థితి. వారు దేవాలయానికి చాలా దూరంగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు వారితో ఏం మాట్లాడుతున్నారంటే, మీ గురించి ఉద్దేశించిన సంగతులన్నీ నేను ఎరుగుదును. రాబో కాలం నాకు అవి సంతోషకరమైన విషయాలే, నిరీక్షణకరమైన విషయాలే అని. మనం ఈ రోజున్న పరిస్థితుల్లో మనకు అనిపిస్తుంది అగమ్య గోచరంగా, ఎటుపోతున్నాం, ఏం చేస్తున్నామని. మీ గురించి నేను ఉద్దేశించిన సంగతులు అది నిరీక్షణ కలుగుటకై అవి సమాధానకరమైన సంగతులే అని దేవుని ద్వారా మనం తెలియపరచబడుతున్నాం. మన పరిస్థితుల్లో మరి దేవుడు ఎందుకు ఇలా కలగజేశాడు అన్నప్పుడు ఆయనకి మొరపెట్టుదురేని. ఇటువంటి పరిస్థితుల్లో మనం దేవునికి మొరపెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొరపెట్టడం అన్నప్పుడు నాకు ఒక సమాధానం దొరుకుతుంది, ఈయన దగ్గర నుంచే నాకు నేను అడిగినటువంటి విషయానికి నాకు దారి ఏర్పడుతుంది అన్నటువంటి కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మాత్రమే పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం సంప్రదించడం జరుగుతుంది. దేవునికి మనం ప్రార్థన చేస్తామంట ఇలాంటి పరిస్థితుల్లో. అప్పుడు అటువంటి పరిస్థితి నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తాం కాబట్టి నేను మీ ప్రార్థనలకు ఆలకిస్తానంటున్నాడు. ఆలకించటం అన్నప్పుడు చాలా శ్రద్ధగా చెవులన్నీ దగ్గర పెట్టుకొని ఆలకించినట్లు, ప్రతి ప్రార్థన కూడా ఆలకించినట్లుగా. ఈ ఆలకించినప్పుడు మనం అడిగిన మొరకు కూడా, మనం అడుగుతున్న ప్రార్థనలకు కూడా జవాబు దొరకాలి, జవాబు ఇవ్వాలి నేను వాళ్ళ ప్రార్థనకి అన్నట్లుగా ఆలకిస్తాడంట దేవుడు. మన ప్రార్థనలు మన యొక్క సొంత అల్లికమైన మాటలు లేదా ఆచారము అలవాట్లన్నీ కూడినటువంటి ప్రార్థన కాకుండా శ్రద్ధగా నా దేవుని వెతికేటువంటి ప్రార్థనలు చేయాలని ఈ వాక్యం ద్వారా తెలియపరచబడుతున్నాం. దేవుడి నిరీక్షణకరమైన ఉద్దేశములు మనకి సమాధానకరమైన ఉద్దేశం మన తోడుగా ఉన్నాయి కాబట్టి దేవుని స్తుతించి ఘనపరిచి ఈ పరిస్థితిని బట్టి స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మేము ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ అది నిరీక్షణ కలుగుటకై సమాధానకరమైన విషయాలను తెలియపరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు ప్రభా. మా ఎదుట ఎంతో గొప్ప కార్యములు చేయటానికి నీవు సిద్ధంగా ఉన్నావని, మా ప్రతి ప్రార్థనలకు నీవు చెవియొగ్గి ఆలకిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ఎదుట గొప్ప కార్యములు జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.